అందరికీ నమస్తే అండి. నా పేరు అనిల్ కేతా, janagalam ప్రేక్షకులకు స్వాగతం. ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు tirumalaలో పర్యటించారు. ఆయన మనవడు దేవాంశ పుట్టినరోజు వేడుకలను అక్కడ నిర్వహించుకున్నారు. శ్రీవారి దర్శనం అనంతరం అన్నప్రసాదాల వితరణ చేశారు. కుటుంబ సభ్యులతో కలిసి ఈ కార్యక్రమాల్లో పాల్గొనడం ప్రతి ఒక్కరూ చూసాం. ఆ తర్వాత chandrababu నాయుడు గారు ప్రెస్ మీట్ నిర్వహించారు. ఆ ప్రెస్ మీట్లో కీలకమైన నిర్ణయాన్ని ప్రకటించారు. గత కొద్ది రోజుల క్రితం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోకాల్డ్ ఒక సెక్షన్ ఆఫ్ మీడియా tirumalaకు సంబంధించి ఒక వివాదాన్ని రాజేసే ప్రయత్నం చేశారు. అదేంటంటే ఏడు కొండలకు ఆనుకుని ముంతాజ్ స్టార్ హోటల్ని నిర్మాణం చేస్తున్నారు, chandrababu గారు tirumala పవిత్రతను దెబ్బతీస్తున్నారని వాళ్ళు ప్రచారం చేసే ప్రయత్నం చేశారు. కొంతమంది హిందూ సంఘాలకు సంబంధించిన వాళ్ళను కూడా రెచ్చగొట్టి అందులో భాగస్వాములను చేయాలనే ప్రయత్నాన్ని కూడా మనం చూసాం. ఇవాళ chandrababu నాయుడు గారు దీనికి సంబంధించి తీసుకున్న నిర్ణయం ఖచ్చితంగా అప్రిషియేట్ చేయాలి. ఎందుకంటే chandrababu నాయుడు గారు మొదటి నుంచి ప్రజాస్వామ్యయుతంగా అప్రజాస్వామికంగా వెళ్ళడానికి వ్యతిరేకమైన ప్రజాస్వామ్యయుత నిర్ణయాలు, ప్రజలు ఏదైనా ప్రశ్నించినప్పుడు దాన్ని ఆయన ఒకసారి పునశ్చరణ చేసుకోవడం, అది ముందుకు వెళ్ళాలా లేదా అనే విషయాన్ని పరిశీలించుకోవడం మనం అనేక సందర్భాల్లో చూసాం. విశాఖ నగరంలో చూసినట్లయితే గతంలో 2019కి ముందు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లో తొట్లకొండ ఏదైతే బుద్ధిస్ట్ ప్లేస్గా ఉన్నటువంటి తొట్లకొండ దగ్గర సినిమా రంగానికి సంబంధించి సైట్ని కేటాయించారు. దానికి ఆనుకుని ఉందని చాలామంది బౌద్ధ సంఘాలకు సంబంధించిన వాళ్ళ అభ్యంతరం తెలిపితే ఇమీడియట్గా దాన్ని విత్డ్రా చేసుకున్నారు chandrababu నాయుడు గారు ఆ రోజు ఆ నిర్ణయాన్ని. అదే తరహా స్ఫూర్తిని chandrababu గారు ఇవాళకి కొనసాగిస్తున్నారు. దేవలోకం పేరుతో టూరిజం ప్రాజెక్ట్కి 2019 ముందు ఆ రోజు chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కేటాయించిన భూముల్లో నుంచి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక 3 ప్రాజెక్ట్స్కి, కమర్షియల్ ప్రాజెక్ట్స్కి సైట్ అలాట్ చేశారు. మొత్తం 35 ఎకరాలను అక్కడ కేటాయించారు. అందులో ఒక 20 ఎకరాల సైట్ అనేది ఈ ఒబెరాయ్ గ్రూప్కి సంబంధించిన ముంతాజ్ హోటల్కి ఇచ్చారు. ఒక స్టార్ హోటల్ అంటే అక్కడ అన్ని రకాల యాక్టివిటీస్ ఉంటాయి, వాటిని ఎవరు కూడా అభ్యంతరం చెప్పలేరు. కానీ tirumala పవిత్రతకు సంబంధించిన అంశం కాబట్టి వాళ్ళ కొత్త ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత chandrababu నాయుడు గారికి శ్రీవారి మీద ఉన్న భక్తి శ్రద్ధలు కావచ్చు, భక్తుల మనోభావాల పట్ల ఆయనకు ఉన్నటువంటి గౌరవం కావచ్చు, ఈ 35 ఎకరాల ల్యాండ్ ఏదైతే ఉందో వాటి కేటాయింపును రద్దు చేస్తూ నిర్ణయం తీసుకున్నారు. ఎలాంటి కమర్షియల్ యాక్టివిటీ కూడా శ్రీవారి ఏడు కొండలకు ఆనుకుని జరగకూడదనే బలమైన నిర్ణయాన్ని వాళ్ళ chandrababu గారు ప్రకటించారు. ముఖ్యంగా ఈ ప్రాజెక్ట్ ఏదైతే ముంతాజ్ స్టార్ హోటల్కి సంబంధించి వాళ్ళు పేరు మారుస్తామన్నారు, అక్కడ కేవలం వెజిటేరియన్ మాత్రమే అందుబాటులో ఉంచుతామన్నారు. chandrababu గారు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో దాన్ని అంగీకరించే ప్రసక్తే లేదని తేల్చి చెప్పారు. ఖచ్చితంగా tirumala విషయంలో భక్తుల మనోభావాలు, భక్తుల ఆలోచనలకు హైయెస్ట్ ప్రయారిటీని ప్రస్తుత కూటమి ప్రభుత్వం ఇస్తుందనే అభిప్రాయాన్ని అయితే chandrababu గారు చాలా స్పష్టమైన సంకేతం ద్వారా తెలియజేయగలిగారు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లో ఈ తరహా నిర్ణయాలు, ఈ తరహా గౌరవం, ప్రజల ఆలోచనని కించిత్ కూడా గౌరవించిన సందర్భం ఏ కోసనా కూడా మనం చూడలేనటువంటి సందర్భం. ఏదేమైనా ఇవాళ tirumalaకు సంబంధించి tirumala పవిత్రతను కాపాడే దిశగా రాష్ట్ర ప్రభుత్వం చాటుకుంటున్న అంకిత భావం ఏదైతే ఉందో ఖచ్చితంగా రానున్న రోజుల్లో tirumala ప్రతిష్టను, tirumala శ్రీవారి భక్తుల మనోభావాలను మరింత కాపాడే దిశగా ఈ ప్రభుత్వం ముందుకు వెళ్తుందనే విషయాన్ని అయితే స్పష్టం చేస్తుంది. Thank you.